హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు. ఇప్పుడు టైం అనేది మనకి పది గంటలకు కావస్తుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, మొత్తం నలుగురికి అనేది ఇప్పించారు. మొత్తం మూడు వందల అరవై పిల్లల దాకా పొట్టేడు పిల్లలు అనేది ఇప్పించడం బాగా లేట్ అయిపోయింది. ఇక్కడ వాళ్ళకి బండికి లోడ్ చేసి కౌంట్ చేసి అమౌంట్ కట్టించి బండ్లు అనేది బయటకు పంపించి వచ్చేసరికి టైం మనకి పది గంటలకు వస్తుంది. కాబట్టి పొట్టేడు పిల్లలు ఈరోజు చెప్పాలంటే మార్కెట్లో నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు కానీ మూడు నాలుగు నెలల పిల్లలు కానీ అసలు పిల్లలు మార్కెట్లో తొమ్మిది కల్లా మార్కెట్లో క్లోజ్ అయిపోయింది. పిల్లల వీడియో కూడా తీయలేదు అవి. అందువల్ల మేకలు, పెద్ద పొట్టేళ్ళు, గొర్రెలు వీడియో తీయడానికి ట్రై చేస్తున్నాను. టైం అయితే మనకి పది గంటలకు వస్తుంది. ఓకే, ఇప్పుడు కూడా టైంలో కొన్ని మేకలు అనేది ఆగున్నాయి. ఈ మేకలు అనేది మనకి ఏం రేట్లు చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారు ఏందో చూద్దాం. మేకపోతులు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే ఈ సంత అనేది జరుగుతుంది. ఫస్ట్ మేక మేకలు అనేది చూద్దాం, తర్వాత మేక పోతులు అనేది ధరలు చూపిస్తాను. ఇక్కడ స్టార్టింగ్లో మనకి మేకల కట్టలు ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి పెద్ద సైజు మేకలే ఉన్నాయి. ఇక్కడ ఈ ప్లేస్లో మొత్తం మనకి పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ధరలు ఒకసారి తెలుసుకుందాం, తర్వాత లైవ్ వెయిట్ వాటి గురించి మాట్లాడదాం. ఏమైనా మేకలు అందరూ ఆపేశారా? ఏ నాలుగు ఉన్నాయా? నువ్వు నాలుగు ఐదేనా పట్టుకునేదా? అమ్మలా ఏం చెప్తున్నావా? నలభై వేలు, నాలుగు వచ్చి నలభై వేలు, ఒక్కొక్కటి పదివేలు చెప్తున్నావు. ఆడు చూడు అదైతే మాట్లాడ. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి నాలుగు మేకలు అనేది ఉన్నాయి, పెద్ద సైజు మేకలు. లైవ్ వెయిట్ అనేది దగ్గర దగ్గర ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు లైవ్ వెయిట్ అనేది వస్తుంది. జత అనేది మనకి ఇరవై వేలుగా చెప్తున్నారు. నాలుగు మీద నలభై వేలు అంటే మేక వచ్చి పదివేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇవి కూడా మనయేనా? ఎన్ని మూడా? ఏం చెప్తున్నావా? ఇరవై ఏడు వేలు, మూడు తొమ్మిది వేలు లెక్కన. ఓకే, ఈ మూడు మరకలు అనేది మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు పెదారు, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మూడు కలిపి ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. నాకు తెలిసి ఫస్ట్ ఈత, రెండో ఈత మరకలు, మేకలు కాదు మరకలు. ఏం పిల్లకొడుకా, ఏ మందలా ఏనా చేసిందా? ఏనా చేసిందా? రమ్మంటావా సంతకు రేపు వారం? నవ్వకూడదు,
అది కాదు దాంట్లో చెప్పు, అది లేచిందా లేయలేదా?
అవి చెప్పకూడదు వీడియోలో. అట కాదు, ఎవరో ఫోన్ చేశారు, వస్తాను ఆయన నాతో మాట్లాడిస్తానంటే వస్తాను అంటున్నావి. ఆయన ఏమో వద్దని సిగ్గుపడుతుండు. మీరందరు చెప్పు, ఒక రోజు ఒప్పిండయా?
ఒప్పిస్తావా
రేపు వారం రమ్మంటావా?
రేపు పోతావా?
పోరా
మీ ఫోన్కే పంపిస్తా.
మాట్లాడుకో, డీలింగ్ చేసుకో.
సర్లే చెప్పు చెప్పు, డీలింగ్ చేసుకో. ఇదో నువ్వు ఉన్న రోజులు అన్నం పెట్టద్ది, బాగా చూసుకో, కడుపు నిండా అన్నం పెట్టద్ది.
కడుపు నిండా అన్నం పెడుతుంది నీకు. పింఛన్ వస్తుందా? పింఛన్ పింఛన్ వస్తుందా?
ఆ పింఛను కూడా వస్తుంది దానికి.
అయితే ఇంకేమరా?
అయ్యా మూడు వేలు పింఛను కూడా,
మూడు వేలు కదా, నాలుగు వేలు ఇప్పుడు.
నాలుగు వేలు ఆ పింఛను కూడా వస్తుంది దానికి.
మూడు వందలా? అయితే ఇంకేం బాధలేదు.
ఓ పింఛను వస్తుంది,
పది
పదివేలు నెలకు వచ్చేస్తుంది. సర్లే మేకల రేటు చెప్పు, మళ్ళీ మాట్లాడదాం. పదహైదున్నర అయ్యా. ఓకే ఫన్నీ అన్నా ఏమన్నా అనుకోవద్దు, ఎందుకంటే జస్ట్ వచ్చినప్పుడు అలా ఫన్నీగా మాట్లాడుతున్నాను. రెండు మేకలు అనేది పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా. ఏనా మన నాలుగా ఏం చెప్పున్నావా? పోతులు ఇది పోతున్నట్టుంది, ఇదేం చెప్తున్నావా?
పోతు పోతా పదహారు వేలు చెప్తున్నా.
పదహారు వేలు చెప్తున్నావు. ఆ మూడు మేకలు
మూడు మేక ముప్పై ఐదు వేలు చెప్తున్నా.
మూడు మేకలు ముప్పై ఐదు వేలు చెప్తున్నావు. కానీ మూడు మేకలు అనేది ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మేక అనేది పదహారు వేలుగా చెప్తున్నాడు, ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఇది లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ముప్పై కిలోల దగ్గర దగ్గరగా ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. కానీ ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది మనయా ఎన్ని ఐదా?
ఐదు
ఏం చెప్తున్నాయా?
నలభై వేలు చెప్పిన.
ఐదు వచ్చి నలభై ఐదు వేలు చెప్తున్నావు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఐదు మేకలు అనేది ఉన్నాయి. ఇవి కొంచెం పెద్ద సైజు కాదు, అట్లానే చిన్న సైజుగా మీడియం సైజు మేకలు. లైవ్ వెయిట్ అనేది ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇక్కడ జతలు కాకుండా ఐదు మేకలు కలిపి మనకి
తేగలు తేగలు
ఐదు మేకలు కలిపి అని చెప్పు
ఐదు కిలో ఐదు మేకలు చెప్పి నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలు చెప్తున్నావు. ఓకే, నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, మేకల బేరమే లేదు ఇక్కడ, వెళ్ళిపోయింది ఆయన. ఏమా కొనిరైందా? ఓకే, ఇక్కడ బేరం అడగడానికి అయితే ఎవరు లేరు. మేకలు అయితే కొంచెం సైజు ఇరవై ఐదు కిలోలు నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. కానీ బేరం చెప్పేవాళ్ళు లేరు. మేకలు అయితే ఈ వారం కట్టలు అనేది ఆగున్నాయి. అక్కడ ఒక కట్ట ఆగి ఉంది. ఆ కట్ట తెలుసుకున్న తర్వాత మేక పోతులు ఏదైనా ఆగుంటే మేక పోతులు కూడా రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు మార్కెట్లో మేకలు లేవు, రేట్ అయితే తగ్గింది. మేక ఏనా ఏం అమలా మేకల రేట్లు తగ్గినట్టున్నాయా? తగ్గింది. ఎన్ని వేసుకొచ్చారా? ఏ ఎన్ని మేకలన్నా? ఇరవై మేకలు. పిల్లలు పిల్లలు లేవా?
పిల్లలు
ఓన్లీ ఒట్టి మేకలే, సూటి మేకలా? ఏం చెప్తున్నారు రేటా?
ఇరవై కేజీ.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారా? ఓకే, నీ కట్ట అనేది మనకి ఇరవై మేకలు, పిల్లలు అనేది లేవు, ఓన్లీ సూటి మేకలే ఉన్నాయి. ఆ జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. కానీ ఈ వారం మార్కెట్లో మేకలు అనేది పెద్దగా రేట్లు అనేది లేవు, తగ్గినట్టున్నాయి. నిన్న వారం రేట్లు ఎక్కువగా చెప్తున్నారు. ఈ వారం మార్కెట్లోకి మేకల కట్టలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి. టైం పది గంటలు అవుతున్నా కూడా సేల్ అనేది అవ్వలేదు, ఎందుకంటే మేకల రేట్లు పెద్దగా లేవు. కానీ పొట్టేలు పిల్లలు మాత్రం అంతకు ముందు వారం అంతకు ముందు వారం తగ్గాయి. కానీ ఈ వారం మాత్రం పొట్టేలు మాత్రం కొంచెం భారీగానే రేట్లు పెరిగాయి. అక్కడ పిల్ల మేకలు అనేది ఉన్నాయి. అక్కడ అవి ఎన్ని మేకలు ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. అవి ఈ కట్ట కూడా ఒక మూడు నాలుగు ఐదు ఆరు ఆరు మేకలు ఆరు పిల్లలే ఉన్నట్టున్నాయి. పిల్ల మేకలు ఇవి. ఇక్కడ వచ్చేసి మనకి పిల్ల మేకలు. ఓకే, ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజు మేకలు. <laughs> నీ మేకలు నువ్వు చెప్పుకోవాలా, ఆయన లెక్కేసుకుంటాడా? ఏమన్నా బాగున్నావా? మూడు ఆరు ఏడు మేకలు. ఈ కట్ట అనేది మనకి ఏడు మేకలు అనేది ఉన్నాయి. లైవ్ వెయిట్ విషయానికి అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు అనేవి ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏం చెప్తున్నారు రేట్ అంట?
చెప్పల కొనుక్కోబాబు.
కొనుక్కోబోతారు. ఎంత కొనేరా?
ఎంత కొన్నాడో మేము కూతురు అమ్మలేక కొని పెట్టినాడు.
ఆహా, ఓకే. ఆయన ఏ వారం వచ్చినా అదే మాట్లాడాడు ఆయన. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఎర్ర మేకలు వేరు. ఇవి వచ్చేసి పిల్ల మేకలు ఉన్నట్టున్నాయి. ఏమో అమ్మలా, ఏమన్నా బాగున్నావా?
దయచేసి అమ్మలేస్తా బాగున్నా.
ఏం అమ్మల పిల్ల మేకలా?
ఏం
ఏ ఈరోజు మేకలు బేరాలే లేనట్టుండే.
ఏం ఈ ఏడు మేకలు ఏడు పిల్లలు ఉన్నాయి.
ఎన్ని మేకలు ఎన్ని పిల్లలా? ఏం చెప్పున్నావా?
పద్దెనిమిది వేలు చెప్తా ఉంటే పదహారు వేలు కడుతున్నారు.
అబ్బో, ఏడు మేకలు ఏడు పిల్లలా?
రెండు ఏడు పిల్లలు
కానీ కట్ట అనేది మనకి ఏడు మేకలు ఏడు పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి ఎంత చెప్పా? పద్దెనిమిది వేలా?
పద్దెనిమిది వేలు చెప్తే పదహారు వేలు కడుతున్నారు.
పదహారు వేలు కడుతున్నాం. కానీ అన్నా బాగుందన్నా. ఓకే, ఏడు మేకలు ఏడు పిల్లలు వేరు. పిల్లలు అనేది కూడా మనకి ఒక వన్ మంత్ లోపల అనేది ఉంటాయి. ఎర్ర మేకలు, నల్ల మేకలు కాదు, ఎర్ర నల్ల మేక అనేది ఒక్కటే ఉన్నాయి. ఆ లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. పిల్ల మేకలు అనేది ఇరవై ఏడు మేకలు ఏడు పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మేక పోతులు అనేది మాత్రం మార్కెట్లోకి ఈ వారం తక్కువగానే వచ్చినాయి. మేక పోతులు అనేది చూద్దామన్నా కనిపించలేదు. ఇక్కడ మేక మరకలు కొన్నట్టున్నారు. బ్రదర్ కొన్నారా అమ్మేడియా? అమ్మేరా కొన్నారా?
కొన్నాం
కొన్నారా? ఎంత కొన్నారు బ్రదర్?
ఆరున్నర వేలు ఎక్కడ కొన్నాం.
మరక ఆరున్నర వెయ్య, ఐదు మరకలా పదమూడు వేలు జత.
ఇది పదమూడు వేలు.
ఏమన్నా బాగున్నావా? కొన్నారా? కొన్నారా? ఆహా, మేకలు కొన్నారా? ఇయ్యా కొన్నారు. ఏ ఊరు? నెల్లూరా? ఓకే, ఆరున్నర వెయ్యి పడిందా? మరక ఎంత పడింది? ఓకే ఓకే ఓకే. అది పొటేలు ఇప్పిస్తా, లేట్ అయిపోయింది బాగా.
ఎవరో ఒకరు వస్తూ ఉంటారా? ఓకే, ఈ కట్ట అనేది మనకి ఐదా ఐదు మరకలు జత అనేది మనకి పదమూడు వేలు. మే మరక అనేది ఆరున్నర అయితే కొన్నారంట మన అన్న వాళ్ళు. మేక పోతులు అనేది మాత్రం ఏ రవీనా ఏం కొనలేదు ఈరోజు? ఏం కొనలేదు?
ఈ మూడు ఎత్తుకో,
ఎత్తుకోపోయినా? ఎంత కొన్నా?
ఎంత నీకు ఇష్టం అంత పాతను.
అంతేనంట. ఎంత కొన్నానా?
నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలు. ఏది మూడు ఒక్కటి పదిహేను వేలు. ఏం మేకపోతులు పెద్దగా రాలేదు మార్కెట్లోకి ఈరోజా?
ఈ హైదరాబాద్
ఈ కాదు మన ఇట్లాంటి మరకలు సైజు ఉండేటి
వచ్చా నువ్వు నువ్వు నంబర్ దిగాలి దిగాలి వచ్చా
వచ్చినాయి అయిపోయినాయి అంట.
అయితే నువ్వు రావడం లేటు.
నేను లేట్ అయిపోయింది రావడమా? ఓకే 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 మేకపోతులు కూడా వచ్చాయంట కానీ టైం ఆ టయానికి ఏమో. ఇవన్నీ మొత్తం మనకి ఇక్కడ కొని తిరుపతి మార్కెట్, పీలేరు మార్కెట్కి వెళ్ళి అమ్ముకుంటుంటారు. ఇవన్నీ మరక పిల్లలు ప్లస్ పోతు పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ మారు బేరం, ఇక్కడ కొని అక్కడ మార్కెట్లోకి తీసుకెళ్ళి అమ్ముతుంటారు. ఈరోజు మార్కెట్ వీడియోస్ తీయడానికి కూడా మేకల వీడియో తీసా, ఇంకా గొర్రెల వీడియో అవకాశం ఉంటే గొర్రెల వీడియో తీస్తాను. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ తమిళనాడు అన్నా మీ దగ్గరకే వచ్చా. ఎన్ని కొన్నా? అన్ని పోతులేనా మరకలా?
మరకలు మరకలు
మరకలు పొద్దులు ఎలా எல்லாமே ఉన్నాయి.
మరకలా అన్ని మిక్స్.
ఆ.
వాళ్ళు ఎంత పడిందన్నా పోతులు కానీ మరకలు కానీ?
పన్నెండు వేలు లెక్కన పడింది.
జోడి పన్నెండు వేలు మరకలు కానీ పోతులు కానీ.
అవును. ఆహా, మరకలు అంటేనే
మరకలు మాత్రమే, పోతులు పోతులు పోతులు
మరకలు మాత్రమే. ఆ? కోతులు అంటే ఎక్కువ పడుతుంది.
ఎక్కువ రేటు.
పద్నాలుగు వేలు, పదహైదు వేలు,
జత పద్నాలుగు వేలు పదిహేను వేలు పోతులు ఎక్కువ రేటు పడుద్ది పెద్ద సైజు పోతులు అయితే.
పంతొమ్మిది వేలు, ఇరవై వేలు దాకా పడుతుంది. ఆ, పెద్ద సైజులు మొత్తం
ఇంకా మరకలు అయితే అవి మనకు పన్నెండు వేలు పదమూడు వేలు.
పన్నెండు వేలు, పంతొమ్మిది వేలు పడుతుంది.
ఈరోజు మార్కెట్లో ఎక్కువ వచ్చాయి పోతులు వచ్చాయా?
ఆ?
పోతులు మేక పోతులు
మేకపోతులు తక్కువే ఇవా.
తక్కువ వచ్చాయి.
ఆ, ఆ.
మేక మరకలయ్యి
మేక మరకలా?
మరక ఈ మరకలో కోతులు తక్కువ ఈ వారం.
ఓకే, మేక పోతులు ఈ వారం తక్కువ వచ్చాయి. ఎందుకంటే నేను రావడం లేట్ అయిపోయింది. వచ్చాయా లేదు మీరు తిరుగుంటారు కదా.
ఆ, తమిళనాడు.
తమిళనాడా? మన సబ్స్క్రైబర్ ఏం పేరన్నా?
బాలాజీ.
బాలాజీ. మన పేరు సార్.
మున్సామి.
ఖచ్చితంగా అన్నా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా నెక్స్ట్ వారం ట్రై చేద్దాం. మేకపోతులు రేపు వారం రావచ్చు.
సరే.
ఏమన్నా ఏం లేనట్టుంది మార్కెటా? బండి బయలుదేరుతున్నట్టుంది.
కొన్ని ఉన్నాయి అన్ని మరకలే, మరకలు గొరుగోదాలు.
మరకలా? ఓకే, గొర్రెకోదాలంటే సపరేట్ వీడియో చేస్తా. కానీ ఏం చెప్పున్నానా?
పన్నెండున్నర వెయ్యి చెప్తున్నానా?
పన్నెండున్నర వెయ్యి చెప్తున్నావు మరకలు మొత్తం. మొత్తం పన్నెండు మరకలు. పన్నెండేనా రేట్ అన్నా?
పన్నెండు పన్నెండున్నర వెయ్యి జత.
జత పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నావు. ఈరోజు మరకలు వస్తున్నాయి, మేకలు ఎక్కువ వచ్చున్నాయి.
పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నాము, పదకొండు వేలు వచ్చి ఇచ్చేస్తాం.
పదకొండు వేలకైనా ఇచ్చేస్తారు ఈ కట్ట. ఓకేనా? ఇవన్నీ మనకి ఒక ఫైవ్ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ మధ్యలో అనేది కట్టుబోయే మరకలు బ్రదర్, కట్టుబోయే మరకలు. జత ప్రైజ్ అనేది మనకి పన్నెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఈరోజు మేక పోతులు అనేది పెద్దగా రాలా మార్కెట్లోకి. ఓకే, మన సబ్స్క్రైబర్స్ తమిళనాడు నుంచే చూస్తున్నారు. వీళ్ళు మేకలు అవి కూడా కొన్నారు వాళ్ళు.
ఇవి కూడా తమిళనాడుకే.
ఓహో, ఈ బండికి వేస్తున్నారా?
బండికి.
ఓకే ఓకే. ఈరోజు పోతులు మేకపోతులు తక్కువ వచ్చాయి. ఓకే, మార్కెట్లో చెప్పాలంటే మేక పోదాం పోదాం. ఓకే, మేక పోతులు అనేది మనకి మార్కెట్లో తక్కువ వచ్చాయి, మేకలు కూడా వచ్చినాయి, ఆగిపోయి ఉన్నాయి. నెక్స్ట్ వారం బాగా నీట్గా తీసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.